సో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి అయితే మనమైతే ఈ యొక్క Jio Coins అనేది సో మనమైతే ఎర్నింగ్ అయితే చేస్తున్నాం. సో అది సింపుల్ అంటే సింపుల్, మీరు ఏం చేయాల్సిన పని లేదు. జస్ట్ మీకు కాకపోతే బిట్ కాయిన్ రేట్ ఎట్లా పెరిగిందో, సో ఒకవేళ Jio Coins రేటు కూడా అదే విధంగా పెరిగితే మాత్రం సో ఎవరి దగ్గర అయితే కాయిన్స్ అయితే ఉంటాయో సో వాళ్ళైతే సో లక్షలు అయితే సంపాదించుకోవచ్చు. సో జస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కటి బ్రౌజర్ని అయితే మీరైతే యూజ్ చేయాల్సిన పని లేదు. సో ఈ ఒక్క బ్రౌజర్ని యూజ్ చేయండి. సో ఇందులోనే మీకు దగ్గర దగ్గర ఎన్ని ఉన్నాయో చూడండి మీకు. సో టోటల్ ఫేస్బుక్ కానివ్వండి, లేకపోతే మనకు యూట్యూబ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మీరు జస్ట్ ఇట్లా క్లిక్ చేసిన వెంటనే మీకైతే ఇది యూట్యూబ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. జస్ట్ మీరు రీల్స్ చూస్తారా, మీరు ఏం చూస్తారు ఏంటి ఇవన్నీ కూడా మీకైతే ఇక్కడైతే మీరైతే చూడొచ్చు. సో ఇక్కడ మనకైతే మన ఛానల్ సంబంధించింది అయితే మీకైతే కనబడుతుంది కదా. సో జస్ట్ మీరు ఏం లేదు, మీకు చేయాల్సిన పని ఏం లేదు. మీ యొక్క ఛానల్ అయినా కూడా మీరు జస్ట్ ఇక్కడ వాచ్ చేయండి, మీరు ఇక్కడనే వాచ్ చేసుకోండి. ఇక్కడ మీకు ఏదైనా యూట్యూబ్ కానివ్వండి, లేకపోతే ఫేస్బుక్ కానివ్వండి, ఏదైనా కూడా ఒక అప్లికేషన్ అనేది యూజ్ చేయకండి. ఈ ఒక్క అప్లికేషన్ యూజ్ చేయండి. సో Jio అనేది మీకు ఫ్రీగా అనేది కాయిన్స్ అయితే ఇస్తుంది. సో ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు మీకు. సో జస్ట్ మీరు ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ మీకు వచ్చేసి క్రికెట్ లైవ్ స్కోర్ కానివ్వండి, లేకపోతే న్యూస్ కానివ్వండి, మనకు ఫేస్బుక్ కానీ, ఈ మన ప్యాకేజీలు ఉన్నాయి కదా, ఫ్లిప్కార్ట్ కానివ్వండి, అమెజాన్ కానివ్వండి, ఇవన్నీ కూడా టెలిగ్రామ్కి సంబంధించినవి టోటల్గా అయితే అన్నీ కూడా మనం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే మనం యాడ్స్ అనేది ఇక్కడ బ్లాకింగ్ అనేది చేస్తుంది. సో చూడవచ్చు మీరు ఇక్కడ యాడ్ బ్లాకింగ్ అని చెప్పి వన్ ఎయిటీ వన్ ఉన్నాయి కదా. సో ఇది ఏంటి అని అంటే టోటల్గా యాడ్స్ కూడా బ్లాక్ అనేది చేస్తుంది. సో ఇంకోటి ఏంటి అని అంటే మనకు విపిఎన్ కూడా ఇందులోనే మెన్షన్ చేసిండు. సో ఇక్కడ మనకు కాయిన్స్ వచ్చేసి ఎన్ని అని అంటే, సో నేను మొన్న నేను only one hour half an hour ఏదో వీడియోస్ అయితే చూశాను. సో యూట్యూబ్ ఇవన్నీ దీని గురించి సర్చింగ్ చేసిన సర్చింగ్ చేసిన తర్వాత మనకు వచ్చేసినాయి three point twenty three Jio coins అయితే వచ్చేసినాయి. సో ఆ కాయిన్స్ రేట్ అనేది ఎట్లా ఉంటుంది ఏంది అనేది అయితే మనకైతే అంత ఐడియా లేదు. సో ఆ కాయిన్స్ అనేది ఒకవేళ బిట్ కాయిన్ కాయిన్స్ లెక్కనే సేమ్ మల్టీ ఇక అంటే ఏదైనా ఒక కాయిన్ వచ్చేసి వెయ్యి రూపాయలు లేకపోతే ఇంత ఇట్లా అని ఉన్నదంటే మాత్రం, సో మీ దగ్గర ఎన్ని కాయిన్స్ ఉంటాయో ఎర్న్ చేసుకోవచ్చో చూడండి. సో ఇక్కడ కాయిన్స్ అనేది ఎక్కువ ఇచ్చిందనంటే మీకు అనేది మనీ అనేది అక్కడ తగ్గిపోతుంది అన్నట్టు, మీకు కాయిన్ విలువ అనేది పడిపోతుంది. సో కాయిన్స్ అనేది మీకు నార్మల్గా ఇస్తుంటారు అనుకోండి. సో ఒక కాయిన్ వచ్చేసి మీరు ఒక రోజంతా చేస్తే ఒక మూడు కాయిన్స్ రెండు కాయిన్స్ ఇట్లా వచ్చేసింది అనుకోండి. సో అప్పుడు దీనికి బిట్ కాయిన్ కాయిన్స్ అనేది ఎక్కువ పెరుగుతుంది అన్నట్టు. ఇప్పుడు సో బిట్ కాయిన్స్ అయితే ఇట్లా Jio Coins కూడా మనం అయితే మనీ అయితే ఎర్నింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూడొచ్చు రెగ్యులర్గా అనేది.
సో విపిఎన్ కూడా మనకి ఇందులోనే ఉన్నాయి. సో జస్ట్ మనం ఆన్ చేసుకుంటే విపిఎన్ ఆన్ అవుతుంది. సో అట్లనే మనం క్లియర్ బ్రౌజ్ డేటా అని ఉన్నది, సైట్ అడ్రస్లు ఉన్నాయి. సో సైట్కి సంబంధించి మనకు ఏదైనా పర్మిషన్ ఇవ్వాలంటే ఇచ్చుకోవచ్చు, లేదు వద్దు బ్లాక్ చేయాలంటే బ్లాక్ చేయొచ్చు, డౌన్లోడ్ చేసుకున్న డౌన్లోడ్ చేసుకోవచ్చు. మూవీస్ కానివ్వండి, మీకు ఏదైనా కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేయాల్సిన పని ఏం లేకుండా జస్ట్ అదే గూగుల్ని ఇక్కడనే సెర్చ్ చేయండి, ఇదే బ్రౌజర్లో సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన వెంటనే మీకైతే మీకు కాయిన్స్ అనేది so one day twenty four hours దాటిన తర్వాత లేకపోతే ఫార్టీ అవర్స్ దాటిన తర్వాతనన్నా కూడా మీకైతే కాయిన్స్ అనేది రిసీవ్డ్ అయితే జరుగుతుంది. సో ఇక్కడ మీకు వచ్చేసి ఆ సర్వర్ అనేది ఎక్కువ ఉండాలి, మీ వాలెట్లోకి యాడ్ అవ్వాలి అని అంటే అన్లాక్ రివార్డ్ అని చెప్పి ఉన్నది కదా. సో అది మీకు వచ్చేసి సర్వర్ అనేది నాకు నేను మొబైల్ డాటా నుంచి వెళ్ళి హాట్స్పాట్ కన్ చేసి పెట్టేశాను. సో అందుకోసం అని చెప్పి చూపించడం లేకపోతే నాకు ఇక్కడ ఫాకల్ మనకు ఇక్కడ ప్రాసెసింగ్ ఇక్కడ మన కింద Jio Coins ఉన్నది కదా. సో అక్కడ మనకు త్రీ పాయింట్ ట్వంటీ త్రీ అని చెప్పి కాయిన్స్ అయితే ఉంటుంది. సో ఆ కాయిన్స్ మనము జస్ట్ మనం బ్యాంక్ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసుకున్నాడా లేకపోతే ఆ కాయిన్స్ని మళ్ళీ వేరే అకౌంట్కు పంపించుకునేందుకు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇక్కడ మీరు Jio రివార్డ్ అని ఉన్నది కదా, సో టైమ్స్ అండ్ కండిషన్ అవన్నీ కూడా ఉంటాయి, మీరు అవన్నీ చూసుకోవచ్చు మీకు. సో ఇక్కడ మీకు క్లారిటీగా ఏంటి అని అంటే సో ఇది బ్యా ఇది మనకు రీఛార్జ్ చేసుకున్నందుకు మీకు ఫ్రీగా అనేది మనీ అనేది ఎర్నింగ్ చేసుకున్నందుకు అయితే బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. సో మీరు ఎవరైతే ఉన్నారో బ్రౌజర్ను ఎట్టి పరిస్థితుల్లో క్రోమ్ బ్రౌజర్లు కానివ్వండి లేకపోతే ఇంకా వేరే ఏ బ్రౌజర్లు ఉన్నా కూడా యూజ్ చేయకండి. సో జస్ట్ మీరు యూట్యూబ్ చూడాలనుకున్నా కూడా మీరు ఇక్కడికి వెళ్ళిపోండి డైరెక్ట్గా. మీరు ఇన్స్టాగ్రామ్ చూడాలనుకుంటారా, ఫేస్బుక్ చూడాలనుకుంటున్నారా, లేకపోతే ఏదైనా చూడండి, మీరు జస్ట్ మీరు ఇక్కడ లాగిన్ అవ్వండి, ఈ యొక్క బ్రౌజర్లో మీరు లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా మీకైతే కాయిన్స్ అనేది ఎర్నింగ్ అయితే జరుగుతుంది. కాయిన్స్ ఎర్నింగ్ జరిగిన తర్వాత ఫ్యూచర్లో ఒకవేళ మీకు ఫ్యూచర్లో దీని ద్వారా మీకు ఏంది ఈ కాయిన్స్ మీరు సెల్లింగ్ చేసుకుంటే వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకుని లేకపోతే సెల్లింగ్ చేసుకోవడము, లేకపోతే వాళ్ళు మొబైల్కి సంబంధించిన రీఛార్జ్ కోడ్లు అనేది చెప్పడము, ఈ కాయిన్స్ ఇంత పెడితే మీకు ఇంత రీఛార్జ్ వస్తుంది అని చెప్పి, లేకపోతే జియోకి సంబంధించిన ఏదైనా ఆఫర్స్ అనేది వచ్చినప్పుడు ఈ కాయిన్స్ యూజ్ చేసుకోవచ్చు అంటే మాత్రం మీకు మంచి ఆఫర్ అని చెప్పచ్చు. ఫ్రీగా అయితే మీకు అన్నీ కూడా వచ్చేస్తున్నాయి కాబట్టి సో ఇది అప్లికేషన్ మాత్రమే యూజ్ చేయండి. సో ఇది వచ్చేసి మీకైతే జియో స్పేర్ అని చెప్పి ఉంటుంది, Jio Jio Coin అని కొట్టండి, కొట్టిన వెంటనే మీకు అక్కడైతే వచ్చేస్తుంది. సో మీరైతే ప్లే స్టోర్లోనే ఉంటుంది, ప్లే స్టోర్ నుంచి కాకుండా బయట నుంచి అయితే మోడ్ అప్లికేషన్స్ అట్లాంటివి అయితే మీరైతే డౌన్లోడ్ చేసుకున్నారనుకోండి, మీ పని ఫసక్. మీరు ఏమేమి చేస్తున్నారో అన్నీ వేరే వాళ్ళకి తెలిసిపోతాయి. సో ప్లే స్టోర్లో ఉన్నది మాత్రమే డౌన్లోడ్ చేసుకోండి. సో ఇక్కడ మీకు గూగుల్ అనేది ఇక్కడనే ఉన్నది కాబట్టి సో ఆ గూగుల్ ట్రాన్సాక్షన్ అయినా కూడా మీరు ఇక్కడనే చేసుకోండి. సో ఇక్కడ మీరు వాచింగ్ చేసుకోవచ్చు, downloading, bookmark. So as it is browser ఎట్లుంటుందో ఇది సేమ్ ఇదే బ్రౌజర్ని అయితే యూజ్ చేయండి మ్యాక్సిమం ఎవరికైనా కూడా. సో కాయిన్స్ అనేది ఫ్రీగా అనేది ఎర్నింగ్ అయితే చేసుకోవచ్చు. సో యూట్యూబ్ ఇప్పుడు జియో అని అంటే జియో సినిమా కానివ్వండి, మీనో మీ అమెజాన్ ఇవన్నీ ఎట్లా క్లిక్ అయినాయో సో దానికన్నా మించి ఇప్పుడు ఇది క్లిక్ అవ్వబోతుంది. సో అందరూ కూడా ఈ యాప్ ఈ అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, యూజ్ అయితే చేయండి. సో వేరే యాప్ యూజ్ చేస్తున్నారు, సో అదే సేమ్ యాప్ ఇది యూజ్ చేయండి. సో మీకైతే కాయిన్స్ అయితే ఎర్నింగ్ అయితే జరుగుతాయి. సో చూడొచ్చు. సో రేపు మళ్ళీ నేనైతే వీడియో చేస్తాను. సో నేను ఒక one two three one hour two hours దాకా నేనైతే యూట్యూబ్తోనే అయితే చూడాలనిపిస్తుంది. సో దాన్ని ఇక్కడ చూసిన తర్వాత ఇక్కడ నుంచెల్లే నేను యూట్యూబ్ని అయితే చూస్తాను. యూట్యూబ్ని చూసిన తర్వాత సో మనీ ఇక్కడ మన కాయిన్స్ ఎంత వస్తాయి ఏంది అనేది అయితే సో నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం మరి. సో కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.